Tirupati రూరల్ ఓటేరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఓటేరు చెరువును కబ్జా చేస్తున్న భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని సీపీఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. గురువారం స్థానిక Tirupati ఆర్డీఓ కార్యాలయం ఎదుట ప్రభుత్వ భూములను పరిరక్షించాలని కోరుతూ Tirupati నగర సమితి ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టారు.
ఈ భూమి మాకు కోర్టులో అయి ఉండదని చెప్పేసి అని తప్పుడు రికార్డులు చూపించి భూమిని మొత్తం కూడా వంద కోట్ల ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంకుడు గుంతల్లోడి ఉన్నటువంటి వాటర్ సోర్సెస్ పెంచాలని చెప్పేసి ఆలోచన ఈవేళ ముఖ్యమంత్రి గారికి ఉంది. ఈరోజు అన్ని పత్రికల్లో వచ్చింది. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎక్కడైతే అక్కడ మట్టి తోలినారో ఆ మట్టిని మొత్తం కూడా ఎత్తించి వేరే తాము షిఫ్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఆ భూమిలో గాన మూడు వందల డెబ్బై ఏడు డెబ్బై ఆరు సర్వే నంబర్ సంబంధించినటువంటి ఓటేరు చెరువులో భూమిగాన చెరువు ఆక్క చెరువు ప్రకారంగా చెరువు గాన పెట్టకుండా పోతే అక్కడనే ఎర్ర జెండాలు పాతి ప్రభుత్వ భూమిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈవేళ జిల్లా కలెక్టర్కు ఎస్పీ జిల్లా కలెక్టర్కు బంగ్లా లేదు, జిల్లా ఎస్పీ గారికి బంగ్లా లేదు. ఈవేళ Tirupati పట్టణం మొత్తం కూడా విస్తీర్ణంగా పెరిగిపోయింది. ఎప్పుడో దాదాపు నలభై ఐదు నాలుగు నలభై ఐదు వేల మంది ఉన్నటువంటి బస్టాండు ఈవేళ నాలుగు లక్షల మంది ఈవేళ బస్టాండ్ లో Tirupati బస్టాండ్ లో అయినారు. ఈవేళ Tirupati పట్టణం విస్తీర్ణం పెరిగింది. రోజుకు లక్ష మంది పైబడి యాత్రికులు Tirupati కి వస్తా ఉన్నారు. మరి అట్లాంటి ప్లేసులు మొత్తం కూడా ఆర్టీసీ బస్టాండ్ ని వేలూరు లేకపోతే బయట ప్రాంతాల్లో వచ్చేటువంటి బస్టాండ్ ఏర్పాటు చేయొచ్చు. బస్టాండ్ కాకపోతే వేళ కలెక్టర్ ఆఫీస్ లేదు, సిగ్గుసేటు. టీటీడీకి ప్రతి నెల రెంట్ కడతా ఉన్నారు. మరి పది ఎకరాలు భూమి ఉంది, ఆ భూమిలో కలెక్టర్ ఆఫీసు పెట్టుకోవచ్చు. అనేకమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమం సంబంధించినటువంటి హాస్టల్స్ లేవు. హాస్టల్ కట్టి మొత్తం కూడా అక్కడ పిల్లల్ని విద్యారంగంగా పెంచుకోవడానికి అవకాశం చేయొచ్చు. జూనియర్ కళాశాలలు కట్టుకోవచ్చు. అన్నిటి ఉండంగా ఈవేళ ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పాలని చెప్పేసి అని ఈవేళ అధికారులు మొత్తం కూడా కుంభక్కై లంచాలతో పాలు మరి ఈవేళ ఉన్నటువంటి భూమిని కాపాడలేకపోతా ఉన్నారు.